Welcome to Kanuka T V. జూబ్లీహిల్స్ బి ఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు. బోరబండ డివిజన్ పీజీఆర్ మైదానంలో బతుకమ్మ సందర్భంగా భారీ ఎత్తున మహిళలు పాల్గొన్నారు. ప్రతిరోజు తీరొక్క పువ్వులతో బతుకమ్మని పేర్చి రోజుకొక తీరు నైవేద్యములను సమర్పించి మహిళలంతా ఎంతో ఉత్సాహంగా బతుకమ్మ పండుగ జరుపుకోవడం, ఆటలు ఆడడం వారి మానసిక ఆరోగ్యానికి ఎంతో అవసరమని టీఆర్ఎస్ జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ అన్నారు. బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం ఆరవ రోజు అట్ల బతుకమ్మని పురస్కరించుకుని బోరబండ పీజేఆర్ మైదానంలో మాగంటి సునీత ఆధ్వర్యంలో మాగంటి సునీత బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ బతుకమ్మలో మహిళలు పాటలు, నృత్యాలతో కార్యక్రమం ఉత్సాహభరితంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ వెంగళరావు నగర్ కార్పొరేటర్ దేదీప్యారావు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.